ఓ బొజ్జ గణపయ్యా, మా ఇంట నువ్వయ్యా. మా వినాయక స్వామి, మా బంగారం ఈరోజు చేసిన నైవేద్యం. ఆవిడ ఆరోగ్యాన్ని కాపాడు స్వామి. మీరందరి ఆశీర్వాదం కావాలి. వెండి బిళ్ళ కూడా పెట్టేసింది. బంగారం ఏం వేస్తుండవు? స్వామివారికి బంగారం దండ, వినాయక స్వామికి లక్ష్మీదేవి దండ. పద్యం చదవద్దు.
మళ్ళీ అచ్చవ్వలేదు అచ్చవ్వలేదు అంటే పేరే వస్తుంది.
పూజ స్టార్ట్.
నువ్వు ఒక టెంకాయ కొట్టరు, నేను ఒక టెంకాయ కొడతానా?
ఆహా, నువ్వు ఒకటి డాడీ ఒకటి కొట్టండి సరిపోతుంది.
నువ్వు నీ కొడుకు కోసం కొట్టేయ్యా, ఏం పర్లేదు. నమో వెంకటేశ, నమో వినాయక. వినాయక స్వామికి ఒక టెంకాయి కొట్టు బలంగా.
నేలపైన కొట్టుమా, నేలపైన కొట్టలేదు.
కొట్ట.
తీసింది తీసేసి.
ఇంకో రెండు టెంకాయలు ఏమైనా తెమ్మంటావా? మా ఇంటి వినాయక పూజ. చాలు, తీయద్దు, చాలు.
ఇంకే.
ఓ తిప్పు, కర్పూరం తిప్పురా. విఘ్నేశాయ నమః, అగ్నేశాయ నమః, విఘ్నేశాయ నమః అనలేవా నోర్లే?
మామ.
మమ.
గుంజీలు.
ఓ వినాయకాయ నమః.
గుంజీలు తీ మూడు.